ఎటు వెళ్తున్నావు అక్క?
బయటికి వెళ్తున్నాం. సో ఏంటంటే వర్షం బాగా పడుతుంది, చిన్న పని ఉంది బయట, అది చూసుకొని సర్లే అని చెప్పి మున్నేరు వాక్ అయితే స్టార్ట్ అవుతున్నాం. ఆ పని మాత్రం ఉంది, ఆ పని తర్వాత చూద్దాం అనుకుంటున్నాం. వర్షం ఎంతవరకు మాకు సహకరిస్తుందో చూడాలన్నమాట. సో ఇప్పుడైతే వెళ్దామని అనుకుంటున్నాం. లెట్స్ చలో then.
So చూసారు కదా, ఇది మా ఇంటికి ఎంట్రన్స్ అయ్యే దగ్గర అన్నమాట. మొత్తం నిండిపోయింది వాటర్ తో, మొత్తం వాటరే ఉన్నాయి అటు సైడ్ మొత్తం. పోలీసులు.
ఓకే పోనీ.
సో ఇక్కడ వాటర్
ఈ వాటర్ చూడరా ఎలా వచ్చాయో కూడా. రోడ్ చూడు ఎంత క్లియర్ ఉన్నాయో వర్షం వల్ల. ఒక్క ఒక్క గింజ కూడా లేదురా నాయన, భలే ఉన్నాయి.
అసలు పై పైన ఆకాశం చూడు, చల్లటి గాలి, సూపర్ ఉంది అసలు వెదర్.
వెదర్ క్రేజీ ఉంది. అమ్మని అమ్మ ఏంట్రా ఈడ కూడా వచ్చాయి నీళ్ళు, క్రేజీ వచ్చింది.
ఇప్పుడు మన మన దగ్గర అసలు నీళ్ళే లేవు. ఒకసారి రైట్ సైడ్ చూడక్క.
అదే కదా ఓడి
ఓ my God,
వాడు వీడియో తీస్తున్నాడని కాలు తీసేస్తున్నాడు. మన దగ్గరకు వస్తే
<laughs>
ఓకేనా? క్లూ ఉంది కానీ కొంచెం ఉంది.
పైన వైట్ సో ఇటు చూసుకుంటే మొత్తం వర్షం,
ఇక్కడ అక్కడ వాటర్ స్టక్ అయిపోయినాయి.
మొత్తం వాటర్.
సో వాటర్ భలే వాటర్ చూడండి అసలు ఏం వాటర్ మొత్తం రోడ్ మొత్తం కదా చూడు అసలు.
ఎప్పుడు
రోడ్డు సైడ్ చూడు ఎన్ని నీళ్ళు ఇటువైపు, అసలు మొత్తం నీళ్ళు కాలువలాగానే పారుతున్నాయి అసలు.
అది అసలు
వాము అక్క, ఎదురుగా వాటర్ చూడక్క. అందుకనే నా ఇంతమంది ట్రాఫిక్ ఆగింది. అసలు ఆ వాటర్ చూడు ఒకసారి, అసలు లెఫ్ట్ లో చూడు, ఇక్కడ వాటర్ చూడు, ఇదంతా ఖాళీ గ్రౌండ్, అసలు క్రేజీ ఉంది.
ఓ ఎట్లా స్టక్ అయిపోయినాయి చూడు అసలు. మంచిగా ఆడుకునే గ్రౌండ్ ఇంత వాటర్ తో స్టక్ అయిపోయింది.
వామ్మో, ఆ ఆడుకోవడానికి పడితే మునుగుతావు మంచిగా, కనపడ కూడా కనపడదు,
అదే కదా పడితే మునుగుడే.
ఆడుకునే ఆడుకునే గ్రౌండ్ లో అన్న ఏమంటున్నారు ఇద్దరు.
కనపడిన కూడా కనపడవు వర్షిక దాంట్లో.
అసలు ఆ బోర్డు చూడు ఎట్లా వంగిపోయిందో.
ఆ వాటర్ చూడండి అసలు ఎన్ని వాటర్.
వామ్మో ఎలా పోవాలి ఇందులో, నాకు భయం వేసింది.
ఆగు, బస్సును బస్సును పోని
సైడ్ బా, నువ్వు వాటర్లోకి ఎందుకు పోతాను? అందరు సైడ్ పోతుంటే.
అక్కడికి ఎక్స్పీరియన్స్ కావాలి.
<laughs> ఓ my God,
సో వాటర్ చూడొచ్చు,
అమ్మా
ఎన్ని వాటర్ చూడండి.
క్రేజీ ఉంది.
వామ్మో
వావ్ ఎంత క్రేజీ పడ్డారా ఇప్పుడు చూడండి అసలు మన దాంట్లో అయితే.
ఎన్ని వాటర్. ఆ కాళ్ళని తడిసిపోతుంది.
ఓ ఇక్కడ పెట్రోల్ బంక్ అంతా నిండింది మొత్తం.
ఇప్పుడు చూడు ఇంకా క్లియర్ కనిపిస్తుంది.
ఆ అసలు బాబా పైన మొత్తం మబ్బు పట్టింది.
ఇక్కడ వాటర్ తక్కువ అయిపోయినాయి.
సో ఇక్కడ వాటర్ చూడండి అసలు ఇందాక లాగానే నీళ్ళు ఎన్ని నీళ్ళు ఆగినాయో. వినాయకుడు వినాయక చవితి దగ్గరకు వస్తుంది అందుకే మొత్తం వినాయకుడు. అవతల వాటర్ చూడు అక్క, అక్క వర్షక అవతల వాటర్ చూడు.
ఓ my God, అసలు అట్లా స్టక్ అయిపోయినాయి, బండ్లు కూడా పోతూనే ఉన్నాయి.
ఆ ఎదురుగా చూడు కాలువ చూడు ప్రియమ్మ నిట్రా. ఈ ఇందాక మనం చూసిన వీడియోస్ అన్ని కాలువ. అయ్యో ఇది చూడు, ఇది చూడు ఆ బిల్డింగ్ అంతా. ఇగో ఇక్కడ వాటర్ చూడు.
బా బిల్డింగ్ నిండిపోయింది. ఓ
ఓ ట్రాఫిక్ చూడు, వాటర్ చూడు అక్క. లెఫ్ట్ లోంచి మొత్తం ఇటు పడిపోయినాయి వాటర్.
అయ్యో ఇది కూలిపోయిందిరా.
ఆ ఇక్కడ అయ్యో డివైడర్ కూలిపోయింది. అవతల వాటర్ చూడు, డివైడర్ కూలిపోయి ఆ వాటర్ ఇటు వస్తుంది. అక్కడ ఆటో చూడు అక్క ఒకసారి. వామ్మో లిటరల్ టీవీఎస్ షోరూమ్ క్లోజ్. ఆ శాంత్రో సిగ్మా శాంత్రో ఒక్కటే వాటర్ లో
నేను బైక్ పోతా, నాకు అంత డేర్ లేదురా.
స్టైల్గా వెళ్ళిపోతాం. అంకుల్ చూడు స్టైల్గా వెళ్ళిపోతాను, అట్లా పోవాలి.
ఓ సైడ్ వెళ్ళు, సైడ్ వెళ్ళు.
ఏ సత్తుగా ఆగు.
పర్వాలేదు
బా
ఓడి అమ్మ
ఓ ఇక్కడ కూడా కూలిపోయింది డివైడర్.
ఇగో ఇక్కడ డివైడర్ కూలిపోయి అన్ని డివైడర్లు అన్ని కూలిపోయినాయి ఇక్కడ ఎడ్జెస్. కాళ్ళు
నువ్వే చూసుకో, పైకి పెట్టుకో.
నేనే లాక్కుని ఇప్పుడు, లేకపోతే కొట్టది కొట్టేసేది కాలు.
ఏంట్రా ఇలా ఇలా వచ్చినాయి వాటర్?
ఇగో ఇక్కడ చూడు మరి లెఫ్ట్ లో క్లోజ్ అయ్యి
అన్ని క్లోజ్ చేసి కూర్చున్నారు అందరూ.
పాపం
సన్ అయితే నిండిపోయింది.
అట్లనే ఉందిరా పాపం.
నో షో. ఆ డివైడర్లన్నీ కావాలని కొట్టేశారు. అవతల బాగా వాటర్ వచ్చి ఆగిపోతున్నాయని యువతల పోవడానికని మొత్తం కొట్టేశారు డివైడర్లన్నీ.
ఓహో అందుకే టూ సైడ్స్, అక్కడ ఒకటి ఇక్కడ రెండు సార్లు రెండు చోట్ల కొట్టేశారు.
ఆ అవతల వాటర్ ఉంటాయి అక్కడ, అటు నుంచి వచ్చే వాటర్ అంతా ఇక్కడ స్ట్రక్ అయిపోతుంది అవతల లైన్ లో.
ఇక్కడ కూడా చూడు, వా ఓ my గాడ్.
traffic jam చూడు. ఓ జేసీ మాల్
అట్లనే ఉంది.
బా
ఆ రోడ్లో వాటర్ చూడండి ఒకసారి.
నా ఫ్రెండ్ మళ్ళీ అంటే సరే ఈ సంతే
పాపా
ఆ రోడ్ బా ఈ రోడ్లో వాటర్ చూడు, జేసీబీ మొత్తం నిండిపోయింది.
నా చూసుకో, నేను తీయను, కాదు.
ఓ ఖమ్మం పరిస్థితి. ఆడ లేడీ నడుస్తుంది చూడు, మొత్తం మోకాళ్ళ వరకు వచ్చినాయి నీళ్ళు.
మా కాలేజ్ సందు
ఓ వాటర్ క్రేజీ. అట్లా
కాలేజ్
ఓ మీ కాలేజ్ సందు చూడు మొత్తం నీళ్ళే.
అదే కదా,
ఓ మీ కాలేజ్ మునిగిపోయాక. సర్దార్ పటేల్ స్టేడియం పక్కన ఇల్లందు రోడ్లోకి అయితే వెళ్తున్నాం. అక్కడ నుంచి మనం మున్నేరు చూడటానికి అయితే పోదాం. వస్తుంది లారీలు చూడక్క, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఆగినాయో ఒకసారి చూద్దాం మనం. ట్రాఫిక్ అగో ముందుకెళ్ళలేక అందరూ మళ్ళీ వెనక్కి వచ్చేస్తున్నారు.
పెట్టు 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 తల్లి, అట్లనే పెట్టు.
మనం పోనీయట్లేదు. ఆ ముందు వరకు అయితే కొంచెం ఎక్కడ వరకు పంపిస్తే అక్కడ వరకు పోయి చూసొద్దాం.
చాలా ఆతృతగా వచ్చాను చూద్దామని. ఛా, క్లోజ్ చేసేసారు మొత్తం. ఎన్ని లారీలు ఆగినాయి చూడు అసలు. రిటర్న్ అవుతున్నారు ఒక్కొక్కరు పోనీ అట్లే అనేసరికి.
ఇప్పుడు డ్రోన్ వ్యూ అయితే క్రేజీ ఉంటుంది.
వర్షం పడుతుంది,
మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది.
మళ్ళీ వర్షం పడుతుంది. అబ్బా
వర్షం స్టార్ట్
ఆగేటట్లేదు ఇది.
వర్షం మరి ఆగదు, మనమే తిరుగుతాం కదా, వర్షం ఆగదు అని చెప్పారు. రేపటి వరకు ఉంది.
సో చాలా వర్షం పడుతుంది, మేమైతే చెట్టు కింద ఉన్నాం.
ఎన్ని లారీలో మనం అయితే సందులు గొంతుల నుంచి వచ్చినాం కానీ గాడికి పోతాం, గాడికి పోలేం. ఆహా, కూరగాయల రోడ్డు, కూరగాయల మార్కెట్ రోడ్డు కూడా మొత్తం నిండిందిగా. ఆ వెజిటేబుల్ మార్కెట్ నుంచి బయటకు వచ్చి రోడ్డు మీదకి వచ్చినాం, ఇంకా ట్రాఫిక్ ఆగింది.
కొంచెం దగ్గరలో ఉన్నాం బ్రిడ్జ్ కి. వెళ్తే చూలి బయట
ఇంకొంచెం దగ్గరికి వచ్చినాం బ్రిడ్జ్కి.
చెప్పింది
అంకుల్
అరే ఆడంతా
ఆయన అటు చెప్తాను ఇటు చెప్తాను, నడుచుకుంటూ పోతున్నాం. ఇంకా బండ్లు అయితే ఇంకా ఇంకా బండ్లు అయితే ఎలా లేదు, నడుచుకుంటూ పోతున్నాం. ఆపేశారు బండ్లు, అసలు పోలేమంట. సైడ్ మొత్తం బండ్లు పెట్టి చాలా మంది ఇంకో బండ్లన్నీ మొత్తం బండ్లన్నీ పెట్టేసి అందరూ బండ్లు కార్లు నడుచుకుంటూ పోతున్నారు బ్రిడ్జ్ మీదకి చూద్దామని. మరి మొత్తం సగం బ్రిడ్జ్ మీద పోయారు. పోలీసులో ఏదో పెట్టిర్రు, మనం అయితే దాటుకొని వచ్చి
అంటుంటున్నారు అన్ని
నువ్వు టీవీలో నువ్వు చెప్పచ్చు.
అసలు వాటర్ చూడు, ఒక ఆయన నడిచి
చాలే వెళ్ళిపోయిన లేకపోతే మళ్ళీ ఆపేసింది. పాపం ఇంత కష్టంతో ఏం పోయిందో తీసుకొని వస్తాను.
ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు కింద అంతమంది ఉన్నారు. ఏం చేస్తారు ఆయన వచ్చిన తర్వాత?
మరలా తగ్గినాయి యాడికి వస్తుంది డాడీ. ఆ పైన అంకుల్ చూడు మంచిగా.
అది కదా అసలు అపార్ట్మెంట్ చూడు.
ఓ పై దాకా వచ్చినాయి, తగ్గినాయి ఇప్పుడు.
అక్కడ చూడు, పైన చూడు, క్లియర్ కనబడుతుంది.
ఓ my God,
ఎంత మంది
అసలు రైల్వే ట్రాక్ అయితే కళ్ళలు కూడా కనిపిస్తలేదు.
కింద ఇద్దరు చూడు, కింద ఇద్దరు
ఓ ఇందాక న్యూస్ లో చూపించారు అదేనా? ఇందాక న్యూస్ లో చూపించారు అదే కదా? ఓకే. ఓ my God.
Ready. ఇందాక వీడియోలో చూసింది. ఏం దొరికిండ్రా మీరు, ఎందుకు వచ్చారా? అక్క కింద లారీ చూడు ఎంత మునిగిందో.
ఓహో
గట్టి పట్టుకోవే ఫోను.
ఖమ్మం డిస్ట్రిక్ట్ స్కూల్ అది.
స్కూల్ బస్ అది.
బ్రిడ్జ్ బ్రిడ్జ్ చూడడానికి ఎన్ని కష్టాలు పడ్డామో మాకే తెలుసు. ఫైనల్లీ దగ్గరకు వచ్చేసాం.
మునగలేదు లాస్ట్ ఇయర్. ఈ రోడ్ అంతా ఇదంతా మునిగింది. లాస్ట్ టైం ఇదంతా మునగలేదు అసలు, ఈ సంవత్సరం మునిగింది. లాస్ట్ ఇయర్ వర్షం వచ్చినప్పుడు కూడా.
ఆ.
కట్టపుల్లలు
అమ్మో
చూస్తున్నాం మొత్తం వాటర్ బ్రిడ్జ్ కొట్టేస్తుంది. ఒకసారి వీడియో కాల్ ఆన్ చేయి.
వస్తున్నా, ఒక్క నిమిషం. వెళ్ళడానికి కూడా లేదు.
అసలు
టోటల్ ఈ ఏరియా ఏరియా
ఈ సంవత్సరంలో ఇప్పుడు రికార్డ్ ఇది, రికార్డ్ అండి ఇది.
రికార్డ్ అంట.
కడుక్కున్నాక ఎవరు కడుక్కున్నాక
అవునా, ఫస్ట్ టైం వచ్చిందా?
అవునవును, ఫస్ట్ టైం రికార్డ్ అన్నమాట.
అంటే లాస్ట్ టైం మా బాబాయ్ వాళ్ళు వచ్చినప్పుడు జస్ట్ కాళ్ళ వరకు వచ్చిండేనంట.
అవును అవును, వచ్చి వచ్చిందిలే కానీ అమ్మ అప్పుడు ఎడదాకా వచ్చింది అప్పుడు. ఇప్పుడు ఇప్పుడు మట్టుకి ఇక అవతల ఫంక్షన్ హాల్ కూడా ఈ రైల్వే ట్రాక్ కూడా మునిగిపోయిందంటే మరి ఇక మనం అర్థం చేసుకోవాలి.
అవును, మొత్తం కంప్లీట్ గా మునిగిపోయింది. అక్కడ దేవంటు కాంప్లెక్స్ ఏదో ఉంది, అది కూడా మొత్తం లారీలు మొత్తం కంప్లీట్ గా మునిగిపోయింది.
అవునవును, ఎస్ఐ కూడా ఎస్ఐ కూడా లారీలు కూడా మునిగిపోయిన చూసి చూసారుగా.
ఆ గోడౌన్. అవును,
అవును, లారీలు కానీ ఇక ఏ అక్కడ ఫంక్షన్ హాల్ పైన కూడా మనుషులు పాపం చిక్కుకొని ఉన్నారు.
ట్రాక్టర్లు, లారీలు,
అవునా?
వాళ్ళని కూడా చూసారా లేదో మీరు చూసారా లేదో?
ఇద్దరైతే ఒక నడుచుకుంటూ రావడం అయితే తీసాను, కానీ అక్కడ వాళ్ళు చిక్కున్న చూడలా.
లేదు లేదమ్మా, కొంచెం ముందుకు పోయి చూస్తే మీకు
అటు పోదాం పద సన్ని, సారీ.
ముందుకు వస్తే మీకు కొద్దిగా ఏమైనా ఏమైనా చూస్తే మనకు అవపడుతుంది.
అవునా, అటు అటు చూద్దాం పద, అటు వెళ్దాం పద ఒకసారి.
ఎటు
అటు అటు సైడ్ గోడౌన్ సైడ్ ఇప్పటిదాకా గోడౌన్ సైడ్ అక్కడ దాకా రావడం అనేది రికార్డ్ అని చెప్పేసి అంటున్నారు. సో ఎప్పుడు వచ్చినా కానీ కాళ్ళ వరకు అంటే ఫోర్ట్ టచ్ అయ్యేంత వరకు వస్తుండే, కానీ కంప్లీట్ గా అది కంప్లీట్ గా నిండిపోవడం అనేది అయితే మనకి ఇప్పటి వరకు తెలియదు. ఇదైతే రికార్డ్. సో ఇప్పుడైతే చూద్దాం. బ్రిడ్జ్ అయితే ఇట్లా ఇట్లా ఊగిపోతుంది. అక్కడ చూడు, అక్కడ చూడు ఎలా వస్తున్నాయి వాటర్.
అదిగో వాటర్
ఇప్పుడు ఫోన్ చేసిన అమ్మ వాళ్ళకి. అటు చూడు, అటు చూడు, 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 చూడు. హాయ్
లెఫ్ట్ లో
ఎంత స్లోగా పోతుంది చూడ వర్షం, వాటర్ ది.
అన్న, ఇంకొంచెంసేపు ముచ్చటేసేపు.
ఎంత స్లోగా పోతుంది వర్షానికి ట్రైన్ వాటర్కి.
సో మీ మీరు ఇప్పుడు ఆ గోడను చూస్తే కంప్లీట్ గా చాలా అంటే చాలా చూడండి మొత్తం మునిగిపోయింది. ఇప్పటి వరకు అయితే అది రానే రాలేదు. ఆల్మోస్ట్ నాకు తెలిసి ఒక పర్సన్ వెళ్తే మునిగిపోయే అంత వాటర్ అయితే ఉండింది.
కారే మునిగిపోయింది అది.
అది వర్షిక మొత్తం లారీస్ మునిగిపోతున్నాయి అంటే ఏ రేంజ్ లో వచ్చుంటే ఆ రేంజ్ లో మునగాలి అవి.
ఇటు నుంచి కనబడుతుంది ఫేస్ బాగా కనబడుతుంది, ఇటు నుంచి బాగా.
సో బ్రిడ్జ్ మీద అయితే ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు ఎవరిని అయితే పంపించట్లేదు. చాలా మంది గొడవ పెట్టేసుకుంటున్నారు, మమ్మల్ని అటు పంపించండి, మమ్మల్ని అటు పంపించండి అని. కానీ పోలీస్ అంకుల్ వాళ్ళైతే కంప్లీట్గా స్టాప్ చేసినారు, ఎవరిని ఎటువైపు పంపించట్లేదు అనమాట. అటు నుంచి ఇటు రావట్లేదు, ఇటు నుంచి అటు రావట్లేదు, కంప్లీట్గా క్లోజ్ చేసి పడేశారు. సో ఇక్కడ ఉన్న వాళ్ళైతే మాత్రం గొడవ పెట్టుకుంటున్నారు. ఏమవుతుందో చూడాలి ఇంకా. ఇది మాత్రం బైపాస్ రోడ్ అండి. ఆ సర్కిల్ నుంచి స్టార్ట్ అయింది. మేము వెనక్కి వచ్చేటప్పుడు అక్కడ స్టాప్ అయిన లారీస్ అన్నీ కంప్లీట్ గా బైపాస్ మొత్తం స్టాప్ చేసేసారనమాట. వెహికల్స్ ఎటు మూవ్ అవ్వడానికి లేదు, మొత్తం కంప్లీట్లీ స్టాప్ చేసి పడేశారు. సో ఫైనల్లీ చూసారు కదండి ఈ వీడియో కంప్లీట్లీ. చాలా మంది చాలా ఇబ్బందులు పడుతున్నారు వర్షం పడడం వల్ల. ఖమ్మంలో ఇలా రావడం అయితే ఫస్ట్ టైం, మేమైతే ఫస్ట్ టైం చూస్తున్నాము. సో చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. ఓల్డ్ పీపుల్ వాళ్ళందరూ కూడా అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు కూడా వెళ్ళలేకపోతున్నారు. ఇళ్లలోకి వాటర్ కంప్లీట్లీ వచ్చేసాయి అన్నమాట. సో చాలా అంటే చాలా దారుణంగా ఉంది పరిస్థితి ఈ ఇయర్ మాత్రం. అంతేనండి ఈ వీడియో. మళ్ళీ కొత్త వీడియోతోటి మీ ముందుకు వచ్చేస్తాను. Until then take care, bye, thank you for watching.